హలో! హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇది మా ఊర్లో మినుము చేనండి. మా అమ్మ వాళ్ళ ఊర్లో మా నాన్న పండించాడనమాట ఈ చేను. చూస్తున్నారు కదా, మినుము అయితే చాలా హెల్తీగా పెరిగిందండి. చాలా బాగుంది మినుము చేను. పాపం నాన్న చాలా కష్టపడుతున్నాడు అనమాట ఈ చేను కోసము. ఇంతకుముందు నేరుడు మేము గుత్తకేసింటామండి. నాన్నకే హెల్త్ బాగాలేక అప్పుడు చేను మొత్తం గడ్డి పెట్టి చాలా గలీజ్ చేశారనమాట గుత్త వాళ్ళు. ఇప్పుడేమో మేము నాన్న సొంతంగా వేసుకుంటున్నారు. నాన్నకి హెల్త్ బాగాలేకున్నా కూడా పాపం అలాగే చాలా కష్టపడుతుంటాడు నాన్న. ఈ చుట్టూ మొత్తం అంతా మినుము అంతా మాదేనండి చేల్లో. చాలా బాగా వచ్చింది ఈసారి మినుము పంట. ఎందుకంటే నాన్న నేనైతే ఊరికి వెళ్ళినప్పుడు ఇలా చేనుకి వెళ్ళామన్నమాట. నేను, నాన్న, అమ్మ ముగ్గురం కలిసి వెళ్ళాము చేనుకైతే. చిన్నప్పుడు కూడా అలానే వెళ్ళేదాన్ని నాన్నతో పాటు. సండేస్ హాలిడేస్ వచ్చినప్పుడు అలా ఎప్పుడు ఈ చేనుకి వెళ్ళడం నాకు బాగా ఇష్టం అన్నమాట. నాన్న అయితే చాలా కష్టపడ్డారండి పాపం చేను కోసము. నాన్నకైతే ఇప్పుడు ఆల్మోస్ట్ 70 వరకు వచ్చింది ఏజ్. అయినా కూడా ఒక్కడు చాలా కష్టపడి చేలు వేసుకుంటున్నాడు. ఈ ఏజ్లో కూడా అసలు కనీసం పాపం రెస్ట్ తీసుకోవాలని కూడా అనుకోడు. ఏదో ఒక పని చేస్తూనే ఉంటాడనమాట నాన్న. చేళ్ళని చూసుకుంటాడు. అన్నీ ప్రతి పని ఏదో ఒకటి చేస్తూనే ఉంటాడు. చేల్లో కూడా అన్నీ తను సొంతంగా చేసుకుంటాడు. అన్నీ చేలు దగ్గరకు వచ్చి చూస్తున్నారు కదా, ఎంత నీట్గా చేను ఎంత బాగా పెట్టుకున్నాడో, అసలు చాలా బాగుందండి. మినుము అయితే అలా నిండా మొలిచింది. చెట్టు కూడా చాలా బాగా కట్టిందనమాట. బుడ్డ కూడా బాగా వచ్చింది అంటున్నాడు మా నాన్న. బాగుందండి. ఇదిగోండి బుడ్డలు అయితే చూపిస్తున్నాను నేను. చెట్టుకు ఇంత బాగా కాసాయి చూస్తున్నారా బుడ్డలు, మినుమ బుడ్డలు. కానీ ఈ సీజన్లో చలికాలం దీనికి ఎక్కువ పురుగు వస్తుందంటండి. ఎక్కువ ఎప్పుడు ఏ 10 డేస్కి ఒకసారి, 15 డేస్కి ఒకసారి నాన్న మందులు స్ప్రే చేస్తూనే ఉన్నాడు. మందులు స్ప్రే చేయకుంటే అసలు పురుగు దాడి మనం తట్టుకోలేమమ్మ, మినుముకి చాలా ఉంటుంది అని చెప్తున్నారనమాట నాన్న. మీరు కూడా ఇలానే ఎప్పుడు స్ప్రే చేస్తున్నారా? మీ చేలల్లో కూడా పురుగులు పడుతున్నాయా? ఇట్లే ఉంటుందా అనేది నాకు కామెంట్ రూపంలో పెట్టండి. నాన్నకైతే అసలు ఏం కాలు అసలు ఏం బాగుండదండి పాపము. కాలు నొప్పి నాన్నకి. ఏమైందంటే మేము 3 ఇయర్స్ కింద నాన్నకి ఇలాగే ఒరిమల్లో ఏమో అయ్యి కాలు మొత్తం వాపు వచ్చేసింది. వాపు వచ్చి మేము కర్నూలులో విశ్వభారతి హాస్పిటల్లో నాన్నకి కాలు చెక్ చేపిస్తే మొత్తం ఇన్ఫెక్షన్ వచ్చిందని చెప్పారు నాన్న కాలు. అప్పుడు మేము డాక్టర్ని అడిగాము, మరి ఏం చేయాలి సార్ అంటే, మేము ఇది అర్జెంటుగా దీన్ని సర్జరీ చేయాలమ్మా కాలు అని చెప్పారు. మేము పెద్ద షాక్ అయ్యాము, ఓమ్మో సర్జరీయా అనుకున్నాం అనమాట. కానీ ఆ సార్ చాలా బాగా చేశారండి అసలు. ఆయన పేరు కృష్ణనాయక్ సారు.
విశ్వభారతి హాస్పిటల్లో నాన్నని మీకు చూపిస్తున్నాను కదా, నాన్న కాలు ఒకసారి చూడండి మీరు. ఒక కాలు చాలా లావు ఉంటుందన్నమాట. అది మొత్తం స్కిన్ అంతా తీసేసి కోసి సగానికి సగం కాలంతా కోసేశారండి. అసలు అది చాలా నరకము. నాన్న చాలా అనుభవించారు ఆ కాలు నొప్పి. అంతా కోసేసి మళ్ళీ దానికి కండ వచ్చి అంత రకం అయ్యే వరకు అలానే ఉండి, తర్వాత మళ్ళీ దానికి కండ వచ్చినాక ఆ కండ రావడానికి మేము చాలా కష్టపడ్డామండి. అసలు ఆ కాలు మాత్రం చాలా నరకము. ఇట్లాంటి పరిస్థితి దుస్థితి ఎవరికి రాకూడదు. ఆ కండ వచ్చిన తర్వాత మళ్ళీ వేరే కాలుకున్న స్కిన్ తీసేసి, ఆ స్కిన్ తీసి ఇవతల కాలుకేసారనమాట. అది వేసినా కూడా ఇంకా ఒక నెల, 2 నెలల పాటు నాన్నకి ఆ స్కిన్ బాధ, అక్కడ స్కిన్ తీసినది, ఇక్కడ ఇది 2 చాలా బాధపట్టాయి పట్టాయి. ఆల్మోస్ట్ ఇప్పటికైతే నాన్నకు తగ్గింది. కానీ 1 ఇయర్‌కి ఒకసారి అయితే అది కాలు బాగా నొప్పొస్తుందనమాట. అయినా కూడా నాన్న రెస్ట్ తీసుకోమని నేను చాలా సార్లు చెప్పాను నాన్నకి. నాన్న ఇప్పుడు కూడా మీరు పంటలు ఎందుకు వేసుకోవడము, హ్యాపీగా ఇంటి దగ్గర ఉండి ఏదో ఒకటి తినేసి హ్యాపీగా ఉండొచ్చు కదా అని నాన్నని అడిగితే ఎన్నిసార్లు చెప్పినా నాన్న నాకు టైంపాస్ కాదమ్మా, నాకు చిన్నప్పటి నుంచి ఇదే అలవాటు, చేలకి వెళ్ళడము చూసుకోవడం ఇదే అలవాటు అనమాట. మా ఇంటి దగ్గర ఉంటే ఏం చేయాలో నాకు అస్సలు పాలు పోదు అని అంటాడు. ఇది కూడా మాదేనండి వరమడి. చూస్తున్నారు కదా, ఈ చేను మినుము చేను పక్కలే వరమడి ఉంటుంది అనమాట ఒకటి. మేము దీన్ని తగ్గుసేను అంటాము మా ఊళ్ళో అయితే. చాలా ఇట్లాంటివి ఎప్పుడైనా చిన్నప్పటి నుంచి ఇట్లాంటి జ్ఞాపకాలు చాలామందికే ఉంటాయి నాలాగే. ఎప్పుడెప్పుడు చేళ్ళకి నాన్న తీసుకెళ్ళేవాడనమాట. అప్పుడు మా నాన్నకి ఎద్దుల బండి కూడా ఉండేది. ఆ ఎద్దుల బండి మీద వస్తుంటే ఎంత బాగా అనిపించేది. ముందర ఎవరైనా ఎద్దుల బండి ఉంటే కూడా నాన్న స్పీడ్ వెళ్ళాలి, మన ఎద్దుల బండి ఫాస్ట్ వెళ్ళాలి అనే చెప్పేదాన్ని నేను. నాన్న నా కోసమైనా తీసుకెళ్ళేవాడు. నాకు అట్లా చెప్పడం చాలా ఇష్టం అనమాట. మా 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 పెద్దనాన్న, చిన్నాన్న వాళ్ళకంతా ఎద్దుల బండులు ఉండేటివి. వాళ్ళ బండ్ల కన్నా మన బండి ఫాస్ట్‌గా వెళ్ళాలి నాన్న అని నేను ఎప్పుడు మా నాన్నతో కొట్లాడేదాన్ని అనమాట. నాన్న నా ఇష్టానికి అలాగే చేసేవారు. నాన్న అంటే నాకు చాలా ఇష్టం అండి. ఏ ఆడపిల్లకైనా ప్రతి ఆడపిల్లకి నాన్న అంటే చాలా ఇష్టం కదా! అమ్మ కూడా ఆల్మోస్ట్ ఇష్టమే. కానీ అమ్మ కన్నా నాన్న అంటే ఇంకా ఇష్టము. ఇట్లాంటి జ్ఞాపకాలు చాలామందికే ఉంటాయి. ఇదిగోండి నేను నాన్న కాలైతే ఇప్పుడు పూర్తిగా చూపిస్తున్నాను. పాపం చాలా బాధ అనిపిస్తది నాకు నాన్నని చూస్తే. ఈ ఏజ్‌లో కూడా ఇంత కష్టపడుతున్నారు. అంత కాలు నొప్పితో కూడా చైన్‌లు అన్నీ వేసుకుంటాడండి. నాన్నకి ఇప్పుడైతే ఎద్దులు లేవు, అమ్మేసామన్నమాట. ఇంకా ఎద్దులు అవి ఉంటే కూడా చాలా ఎక్కువ అవుతుందని ఇప్పుడు అంతా ట్రాక్టర్‌తోనే పొలం వేపిస్తున్నాడు నాన్న అయితే. ఈ సంవత్సరం కొంచెం పంట బాగున్నందుకు నాన్న కూడా హ్యాపీగానే ఉన్నారు.
మీరు అందరూ నా ఛానల్ చూస్తున్నారు కానీ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదండి. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. చూస్తున్నారు కదా నా వీడియోస్, మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఫార్వర్డ్ చేయండి. Bye bye. మీకు కూడా అలాగే ఏ చిన్ననాటి జ్ఞాపకాలు, చేల్లో తిరిగేటివి అవి ఉంటే నాతో షేర్ చేసుకోండి కామెంట్ రూపంలో. నేను కామెంట్ చేసిన ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తానండి.